నంజాల జిల్లాలో నాపరాతి పరిశ్రమలు మూతపడకుండా చర్యలు తీసుకోవాలని కార్మికులు దీక్షలు చేపట్టిన సంగతి తెలిసిందే అయితే ఆ దీక్షలను చేయడానికి ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి డోన్ మాజీ ఎమ్మెల్యే కోట్ల సుజాతమ్మలు రంగంలోకి దిగారు నంద్యాల జిల్లాలో నాపరాతి పరిశ్రమలు మూతపడకుండా చర్యలు తీసుకోవాలని కార్మికులు దీక్షలు చేపట్టిన సంగతి తెలిసిందే అయితే ఆ దీక్షలకు విరమింప చేయడానికి ఎంపీ డాక్టర్ బైర్రెడ్డి శబరి డోన్ మాజీ ఎమ్మెల్యే కోట్ల సుజాతమలు రంగంలోకి దిగారు ఈ మేరకు బేతంచర్ల మైనింగ్ కార్యాలయం ముందు దీక్షలు చేస్తున్న కార్మికులకు ఎంపీ శబరి నిమ్మరసం ఇచ్చి దీక్షను విరమింపచేశారు అనంతరం ఆమె మాట్లాడుతూ నాపరాతి పరిశ్రమల సమస్యలను సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకెళ్తానని హామీ ఇచ్చారు న్యాయమైన డిమాండ్ల సాధన కోసం తనవంతు కృషి చేస్తారని హామీ ఇవ్వడంతో పది రోజులుగా చేస్తున్న దీక్షను కార్మికులు విరమించారు అప్పుడు ఎమ్మెల్యేలు గాని ఎంపీలు గాని మేము ధర్నా చేసినప్పుడు రాలేదు కానీ ఈ రోజు ధైర్యంగా మా ప్రభుత్వం ఉన్నా కూడా ఈ రోజు ఎమ్మెల్యే గారి అయితే మేము ఒక ఎంపీగా ఈ మీ మిమ్మల్ని ఆదుకోవడానికని మేము ఈ రోజు ధైర్యంగా వచ్చాం మాకేమి భయం లేదు ఈ రోజు రాజకీయం మా స్వార్థం కోసం మేము దిగలేదు కేవలం పార్టీలకు అతీతంగా కుల మతాలకు అతీతంగా ఈ రోజు రాజకీయం చేయాలి అనుకున్నాము ఖచ్చితంగా ఎక్కడ అన్యాయం జరిగినా న్యాయం జరిగేలాగా మేము పోరాడుతాం ఇప్పుడే అమ్మ అన్నారు మేమిద్దరం రాక్షసులు ఇక్కడ తయారైనామని కానీ అమ్మ రాక్షసి కాదు దేవత ఇక్కడ మీకు జోన్ లో ఖచ్చితంగా మంచి జరుగుతుంది ఇప్పుడు రెండు వేల పద్నాలుగు నుండి ఎప్పుడైతే టీడీపీ ప్రభుత్వంలో ఉండిన్నామో అప్పుడు రాయల్టీ వంద రూపాయలు మాత్రమే ఉంది తనకి తర్వాత స్వార్థం కొద్దీ ఎక్కడ డబ్బులు రాబట్టుకోవాలో అని చెప్పి దాన్ని హండ్రెడ్ పర్సెంట్ పెంచినారు మీరు అంటున్నారు కోవిడ్ తర్వాత అనుకోని కారణాల వల్ల కోవిడ్ తర్వాత ఏ ప్రభుత్వం అయినా అనుకోని కారణాల వల్ల ఇట్లాంటి చిన్న చిన్న పరిశ్రమలు నాకరాయి పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో దాన్ని ఎవరు కూడా టార్గెట్ చేయరు తెలివిన్న వాళ్ళైతే ఎందుకంటే వేలాది మంది దీనిపైన ఆధారపడి ఉన్నారు మనం గమనిస్తే గత ఐదు సంవత్సరాల కాలంలో ఎనభై శాతం పరిశ్రమలు మూతపడిపోయిన ఎంతో మంది ఉపాధి కోల్పోయినారు దాన్ని ఎట్లా రివైవ్ చేసుకోవాలా అనేది ముఖ్యం ఇక్కడే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఎలాగైతే మనం ఆదుకున్నారో ఖచ్చితంగా ఇప్పుడు కూడా ఆదుకుంటారు మేము మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి తీసుకెళ్తాము ముందుకు తీసుకెళ్తాము ఖచ్చితంగా మేమైతే హామీ ఇస్తాము మీకు న్యాయం జరిగేలాగా ఎందుకంటే సీఎం గారు మీరు అన్నారు ఏసీ రూమ్లలో కూర్చుంటున్నారు అధికారులు నాయకులు అని ఏసీ రూమ్లలో నాయకులు అధికారులు కూర్చునే సమయము అయిపోయింది గత ఐదు సంవత్సరాలుగా ఏసీ రూమ్లలో కూర్చోని ఇప్పుడు ఎక్కడ కూర్చున్నారో కూడా మనకు తెలియదు ఈ ప్రభుత్వము ఏసీ రూమ్ లో కూర్చునే ప్రభుత్వం కాదు ఈ రోజు కూడా మన ముఖ్యమంత్రి గారు నర్సరావుపేటలో పెన్షన్లు పంచుతున్నారు ఆ కాలం అయిపోయింది ఇప్పుడు ప్రతి ఒక్కరం రోడ్డు పైన తిరుగుతున్నాము మీకు న్యాయం చేయాలని తిరుగుతున్నాము మన ప్రభుత్వం పైన మీరు నమ్మకం పెట్టుకొని ఖచ్చితంగా మేము న్యాయం జరిగేలాగా నేను ఇమ్మీడియేట్ గా నేను అమ్మ అదే అనుకుంటున్నాం వెళ్దాము మనం వెళ్ళి అక్కడ న్యాయం జరిగేలాగా మనం చేద్దామన్నాము మేము ఇమ్మీడియేట్ గా విజయవాడకు బయలుదేరతాము సీఎం గారితో మాట్లాడతాము ఖచ్చితంగా న్యాయం జరిగేలాగా మేము చేస్తాము కొత్త సంవత్సరం వస్తుంది సంవత్సరం ఇట్లాగా ఎండ్ చేయొద్దండి మీరు మంచి జరుగుతుంది ఖచ్చితంగా ఈ సంవత్సరం మంచి జరుగుతుంది మా పైన నమ్మకం పెట్టుకుని ఈ ధర్నా ఏదైతే ఉందో దయచేసి తప్పకుండా ఈరోజు మరి మంచిది ఈరోజు దానికి ఫుల్ స్టాప్ పెట్టి కొత్త సంవత్సరం మంచిగా జరుగుతుందనే